ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన సదానందం సార్ గారికి స్వాగతం, సుస్వాగతం మన భూపాలపల్లి టీం తరఫున. అదేవిధంగా మరొక ఇక్కడనే మనకు మంచి లీడర్గా ఉంటూ ఇక్కడ అందరికి కూడా మోటివేట్ చేస్తున్న మన సీజీఎం మంగా మేడం గారికి, అదేవిధంగా రమేష్ అన్న గారికి కూడా వేదిక మీదకి రావాల్సిందే కోరుతా ఉన్నాను. వారిని కూడా ఇక.
ఉండడం కాదు, మనలాంటి వాళ్ళందరినీ ఉన్నత స్థానంలో చూసినప్పుడే చైర్మన్ శ్రీధర్ సార్కి అత్యంత సంతోషం. అందుకోసమనే లక్ష్యం ఒకటి ఏంది, శ్రీధర్ సార్ ఏం పెట్టారు, ఒక వంద కార్లు నా మార్కెటింగ్ టీం దగ్గర కొత్త కార్లు ఉండాలి, ఎటన్నా వెళ్ళినా కూడా వంద కార్లు లైన్ కడితే అంజనిపుత్ర సంస్థ కార్లు ఇవి అని చెప్పి అందరు ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా ఉండాలి అని శ్రీధర్ సార్ లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యంలో మీరు సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మీరు బిజినెస్లో సక్సెస్ కావాలి. బిజినెస్లో సక్సెస్ అయితే రాజులాగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఓన్ కారు, సొంత కార్లను మెయింటైన్ చేస్తూ మీరు మీ పిల్లలని, మీ భార్య పిల్లల్ని, మీ తల్లిదండ్రులని మంచిగా చూసుకునే విధంగా అంజనీపుత్ర సంస్థలో మీరు సక్సెస్ కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు, ఇరవై ఒక్క వెంచర్లు ఆల్రెడీ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ నెక్స్ట్ కాబోయేది ఇరవై రెండో వెంచర్, ఇరవై మూడో వెంచర్ జస్ట్ వారం వారం తేడాతోనే మనం రీ ఓపెన్ చేయబోతున్నాము. దానికంటే ముందు ఇప్పుడున్న వెంచర్లలో కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. కోహినూర్ సిటీ త్రీలో ఉన్నాయి, ఫోర్లో ఉన్నాయి, మెగా సిటీలో ఉన్నాయి, తర్వాత ఎమరాల్డ్ సిటీ ఇందారం సైట్లో కూడా ప్లాట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ ప్లాట్ల కోసమే ఇప్పుడు బోనంజా పెట్టడం జరిగింది.
కరెక్ట్ మైసమ్మ మైసమ్మ
ఏది? విశాఖపట్నం అరకు టూర్ బోనంజా. ఆ విశాఖపట్నం అరకు టూర్ బోనంజా చాలామంది అంటే శ్రీధర్ సార్ టార్గెట్ పెట్టినప్పుడు ఏమనుకున్నారంటే, మేమేమనుకున్నామంటే మీటింగ్లో కూర్చున్నప్పుడు డైరెక్టర్లు మీటింగ్ చైర్మన్ డైరెక్టర్లు అందరూ మీటింగ్లో కూర్చున్నప్పుడు ఏమనుకున్నామనంటే ఏ పదిహే పదిహేను లక్షలు టార్గెట్ పెడతారేమో అని చెప్పి అనుకున్నారు అందరూ.
లోపలికి ఏం కాదు, నీకు ఎంత టైం పడుతుంది? లోపల వెళ్ళిపోదు. సరేనా?
కానీ కేవలం ఆరు లక్షల కలెక్షన్. అంటే మీరు ఒక ప్లాట్ బుక్ చేసి ఇవరకే ఒక యాభై వేలు కట్టిరు అనుకుందాం, భయాన్ని పెట్టిరు అనుకుందాం. ఆ భయాన్ని పెట్టిన ప్లాట్ అమౌంట్ మీరు ఆరు లక్షలు ఆరు లక్షల అరవై ఐదు వేలు ఉంది కదా ప్లాటు వెస్ట్ ఫేసే, ఇదివరకు యాభై వేలు కట్టుంటే ఆరు లక్షల పదిహేను వేలే కదా కట్టాల్సింది. కాబట్టి ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు కడితే అంటే ఆరు లక్షల కలెక్షన్ ఇస్తే బో మన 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 వైజాగ్ టూర్కు ఎలిజిబుల్, వైజాగ్ అరకు టూర్కు ఎలిజిబుల్ అవుతారు కదా. కాబట్టి అల్ల అంత తక్కువ టార్గెట్ ఇచ్చి అవకాశం అవకాశం ఇస్తున్నాడు శ్రీధర్ సార్. అంటే చూడండి, చిన్న టార్గెట్తో ఆరు లక్షలల్లా మీ కమిషన్ మీకు వస్తూ, మీ కమిషన్ మీకు వస్తూ ఒక టూర్కు అంటే మినిమం ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క ఫ్యామిలీ.
స్టార్ట్ అయింది, రండి రండి.
సింగిల్ పర్సన్ కాదు మిత్రమా, సింగిల్ పర్సన్ కాదు, మీ అందరికీ ఫ్యామిలీతోని మీరు భార్య భర్తలు కలిసి వచ్చే విధంగా ప్లాన్ చేసినాము. ఎందుకనంటే ఏ బిజినెస్ చేసినా కూడా భర్త బయటికి వెళ్ళిందంటే ఖచ్చితంగా భార్య సహకరించాల్సిందే. ఇందాక ఎటు పోయినాం, ఎవరితో మాట్లాడచ్చును, ఏ రాత్రి అయిందా, లేకపోతే పొద్దున పోతే రాత్రి అయిందా అని ఈ రకంగా ఉంటుంది. అంటే మీరు ఏం చేస్తున్నారో మీ భార్య కంపల్సరీ తెలియాల్సిందే, భార్య ఏం చేస్తుందో భర్త కంపల్సరీ తెలిసింది. ఒక ఆడవాళ్ళ బిజినెస్ చేసే పరిస్థితి ఉంటే, అవునా కదా? అందుకోసమనే మన సంస్థ ఏంటి అనేది ఆ టూర్లో మొత్తం అర్థమవుతుంది. ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు మనకు, సక్సెస్ అయిన వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ మనకు అందుతుంది, ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంది, ఎంజాయ్మెంట్ ఎలా ఉంది, సైట్ సీన్స్ ఎలా ఉన్నాయి అనేది ఆ టూర్లో కానీ అర్థం కాదు. మంగ మేడం వాళ్ళు కేరళ టూర్కి వచ్చే వరకు ఒక ప్లాట్ కూడా అమ్మలేదు. కానీ వాళ్ళు ఇక్కడ చేస్తే మంచి బిజినెస్ చేయగలరనే నమ్మకంతో మేము వాళ్ళకు అవకాశం ఇచ్చి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిలబెట్టుకొని వాళ్ళు మంచి బిజినెస్ చేస్తున్నారు. అంటే టూర్లో వాళ్ళకి అర్థమైంది, అంటే ఇంత పెద్ద సంస్థలు చేస్తే ఇంత పెద్ద సంస్థలని చేయాలి. శ్రీధర్ సార్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అంజనిపుత్ర సంస్థలు చేస్తే మనకంటూ ఒక మంచి కెరీర్ ఉంటుంది, మనకు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతామనే కాన్సెప్ట్తో వాళ్ళు అంజనిపుత్ర సంస్థలో లీనమై మనస వాచైన కర్మణ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఏదైనా మనం ఏ పని చేసినా కూడా దానికి అంకితమై చేయాలి, ఏదో టైంపాస్కు చేస్తే కాదు. అంటే ఏం చేసినా ఎన్ని సంవత్సరాలు చేసినామనేది కాదు అక్కడ, మనం ఏం ఏం ఎంతవరకు చే సక్సెస్ అయినామనేది లెక్క, అవునా కాదు? కాబట్టి మినిమం మీరు ప్లాటు ఇప్పటికైనా సమయం ఉన్నది. ఇవాళ ఎంత, మూడు తారీఖు, పదిహేను తారీఖు పదహారు తారీఖు వరకు లాస్ట్ బోనంజా కలెక్షన్, అవునా కదా? ఆ పదహారు తారీఖు వరకు మీరు ఆరు లక్షల రూపాయల కలెక్షన్ ఇచ్చి మీరు వైజాగ్ టూర్, వైజాగ్ అరకు టూర్కు మీరు రావచ్చు. ఎక్సలెంట్ రాయల్ ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు అది వస్తే కనుక అంజనిపుత్ర సంస్థ గురించి ఇప్పటి వరకు ఏమనుకుంటారో నా టూర్కి వచ్చిన తర్వాత వేరే అనుకుంటారు. అంటే ఆ రకంగా అట్లా అంత మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరందరూ హెచ్యు కావాలని, ప్లస్ ప్రతి ఒక్కరూ అంజనిపుత్ర సంస్థలో మీకంటూ ఒక గుర్తింపు పొందితే సంస్థనే మిమ్మల్ని టాప్లో చూస్తారు అన్నిటికీ, దేనికైనా కూడా, అవునా కాదా? అంటే చూడండి, రావడం కాదు, మనలాంటి వాళ్ళందరినీ ఉన్నత స్థానంలో చూసినప్పుడే చైర్మన్ శ్రీధర్ సార్కి అత్యంత సంతోషం. అందుకోసమనే లక్ష్యం ఒకటి ఏంది, శ్రీధర్ సార్ ఏం పెట్టారు, ఒక వంద కార్లు నా మార్కెటింగ్ టీం దగ్గర కొత్త కార్లు ఉండాలి, ఎటన్నా వెళ్ళినా కూడా వంద కార్లు లైన్ కడితే అంజనిపుత్ర సంస్థ కార్లు ఇవి అని చెప్పి అందరు ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా ఉండాలి అని శ్రీధర్ సార్ లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యంలో మీరు సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మీరు బిజినెస్లో సక్సెస్ కావాలి. బిజినెస్లో సక్సెస్ అయితే రాజులాగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఓన్ కారు, సొంత కార్లను మెయింటైన్ చేస్తూ మీరు మీ పిల్లలని, మీ భార్య పిల్లల్ని, మీ తల్లిదండ్రులని మంచిగా చూసుకునే విధంగా అంజనీపుత్ర సంస్థలో మీరు సక్సెస్ కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు, ఇరవై ఒక్క వెంచర్లు ఆల్రెడీ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ నెక్స్ట్ కాబోయేది ఇరవై రెండో వెంచర్, ఇరవై మూడో వెంచర్ జస్ట్ వారం వారం తేడాతోనే మనం రీ ఓపెన్ చేయబోతున్నాము. దానికంటే ముందు ఇప్పుడున్న వెంచర్లలో కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. కోహినూర్ సిటీ త్రీలో ఉన్నాయి, ఫోర్లో ఉన్నాయి, మెగా సిటీలో ఉన్నాయి, తర్వాత ఎమరాల్డ్ సిటీ ఇందారం సైట్లో కూడా ప్లాట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ
ఏడి ఆయన ఏడి సదన్ ఏడి రా. మీ గురించి అడుగుతాను సార్.
తీసుకొచ్చింది.
వచ్చిండు దా అన్న.
కూర్చో కూర్చో.
బయట బయట.
ఓకే అండి, మాది ఇవాళ అంజనీపుత్ర మీటింగ్ మా భూపాలపల్లిలో సక్సెస్ మీటింగ్. సదన్న గారు వచ్చారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు వచ్చారు. మాకైతే ఇవాళ థర్టీ ఫస్ట్ దావత్ ఈరోజు ఇస్తున్నాడు అన్నట్టు. దావత్ అయితే ఫుల్ ఐటమ్స్, మటను, చికెను, అన్ని, బాస్మతి రైస్, మందు మగవాళ్ళకు అందరికీ ఫుల్ ఎంజాయ్ ఈరోజు. థాంక్యూ అంజనిపుత్ర.